హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ saleem, ankuramtv స్వాగతం. ముందుగా నా వాయిస్ సరిగా లేకపోయినా కానీ దయచేసి కొద్దిగా భరించండి, ఎందుకంటే సరిగా గొంతు బాగాలేదు. ఇది నిన్న వీడియోస్లో కూడా కొద్దిమంది మీ వాయిస్ బాగాలేదని చెప్పారు. కొద్దిగా హెల్త్ బాగోలేని కారణంగా కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఈ గురుకులాలో రిజల్ట్స్, JL DL results ఏదైతే వస్తున్నాయో ఆ రిజల్ట్స్కి సంబంధించిన విషయాలు, డెమోకు సంబంధించిన విషయాలు, ఇంకా అడిషనల్ విషయాలు, టీజీటీలో టెన్షన్ పడే వాళ్ళ కోసం రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఈ చాలా విషయాలు మాట్లాడతాను. చాలా యూస్ఫుల్గా ఉండే వీడియో. ఇకపోతే విషయానికి వద్దాం, టైం వేస్ట్ చేయకుండా. ఫస్ట్ JL DL results ఏదైతే వస్తున్నాయో ఆ రిజల్ట్స్ అన్నీ కూడా ఈ రిజల్ట్స్ ఇచ్చే క్రమంలో ఫస్ట్ DL finalist అవుతుంది. ఆల్రెడీ DL 1:2 verify చేస్తున్నారు, JL చేస్తారు. ఒక 2 డేస్లో టీజీటీ కూడా రాబోతుంది. ఇవన్నీ ఫైనల్ చేసుకుంటూ కూడా ఫైనలిస్ట్ వచ్చేటప్పుడు DL finalist ఇచ్చే రోజే డిఎల్కి సంబంధించిన 6A form అడుగుతారు. అంటే నిన్ను ఫైనల్ చేస్తున్నాము డిగ్రీ లెక్చరర్గా, నిన్ను JL PGT TGT నుంచి తీసేస్తాము అని అడిగే పత్రం, ఆ 6A form మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అది మీ యొక్క డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కటి కూడా ఫైనల్ అయిన తర్వాత అట్లా సో అన్నిట్లో కూడా 1:2లో ఎవరైతే ఉంటారో ఆ 1:2లో కింద అంటే 51 నుంచి 100%లో ఎవరైతే ఉంటారో సెకండ్ హాఫ్లో ఉంటారో వాళ్ళకి అవకాశాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక డెమోకు సంబంధించిన విషయం ఏతుందో ఫస్ట్ డెమో గురించి మాట్లాడతాను. బాగా టెన్షన్ పడుతూ చాలా మెసేజ్లు పెడుతున్నారు. సో అందరికీ ఇండివిజువల్గా మాట్లాడే కంటే ఒక వీడియో చేస్తే పోయిద్దని వీడియో చేస్తున్నాను నేను. డెమోలో సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా అవసరం. డెమోలో ఇచ్చే మార్క్స్ ఏవైతున్నాయో ఆ మార్క్స్ మీ యొక్క మెయిన్ మార్క్స్కి, అంటే మెయిన్ మార్క్స్ ద్వారా ఇచ్చే ర్యాంక్ని డిస్టర్బ్ చేయని విధంగానే ఉంటాయి తప్ప పూర్తిగా మార్చే విధంగా అయితే అక్కడ మార్క్స్ ఖచ్చితంగా ఇవ్వరు. అంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి రిటర్న్ ఎగ్జామ్లో తక్కువ ఇంటర్వ్యూ మార్క్స్ అట్లా ఇవ్వరండి. మీ ర్యాంక్ డిస్టర్బ్ కాకుండానే ఉంటుంది. ఇక్కడ డెమో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి మినిమం స్కిల్స్ ఉన్నాయా లేదా టెస్ట్ చేయడం వాళ్ళకి ఉద్దేశం. సో డెమోకి వెళ్ళే వాళ్ళు మగవాళ్ళైతే వైట్ షర్టు బ్లాక్ పాయింట్ లాంటిది, లేదా ప్లెయిన్ షర్టు బ్లాక్ పాయింట్ లాంటిది, టీ షర్ట్స్ జీన్స్ లాంటివి అస్సలు వేసుకెళ్ళొద్దు. మీ హెయిర్ కట్ పైన మంచి కాన్సన్ట్రేషన్ పెట్టండి.
అలాగే ఆడవాళ్ళు అయితే కాటన్ శారీ, వైట్ శారీ అయితే విత్ వైట్ శారీతో ఏదైనా ఒక కలర్ బార్డర్ తీసుకోండి, కాటన్ శారీ. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఫుల్ బ్లౌజ్ ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. లాంగ్ హ్యాండ్స్ ఉంటే ఇంకా మరీ మంచిది. అధికంగా పూలు పెట్టుకొని పోకపోవటం, అలంకారాలు చేసుకోకుండా ఉండటం, ఇట్లా. అలాగే మధ్య పాపిడున్న హెయిర్ కట్ స్టైల్తో వెళ్ళటం చాలా మంచిది. ఎక్కువ మేకప్ లేకుండా సింపుల్గా, ఎంత సింపుల్గా అంటే క్లాస్ రూమ్లో పాఠం వినాల్సిన పిల్లలు టీచర్ వైపు చూడకుండా ఉండే విధంగా అంతే ప్లెయిన్గా టీచర్ క్లాస్కి వెళ్ళటం మంచిది అని చెప్పడం. సో ఇట్లా మనం అందంగా ఉండటం అనేది ఇంపార్టెంట్ కాదు. ఎప్పుడైనా సరే అందంగా ప్రజెంట్ చేసుకోవడం ఇంపార్టెంట్ కాదు. మనం వెళ్ళే స్థానాన్ని బట్టి మన యొక్క డ్రెస్ సెన్స్ ఫైనల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అందంగా ఉండాలో లేదనేది ఇంపార్టెంట్ కాదు, ఎక్కడ ఎలా ఉండాలో అనేది చాలా ఇంపార్టెంట్. అది చాలా చూసుకోండి ఒకసారి. ఇకపోతే డెమోకి వెళ్ళేటప్పుడు డస్టరు, అలాగే పాయింటరు, అలాగే ఒక టీఎల్ఎం, మీరు ఏ టాపిక్ చెప్పాలనుకున్నారో ఆ టాపిక్ సంబంధించిన మినిమం ఒక టీఎల్ఎం తీసుకెళ్ళండి. వెళ్ళగానే బోర్డు శుభ్రంగా ఉందో లేదో చూసుకోండి. బోర్డుని లెఫ్ట్ హ్యాండ్తో పైనుంచి కిందకి శుభ్రంగా చేసుకోండి. బాగా పెద్ద బోర్డు అయితే మినిమం 2 పార్ట్స్ చేసుకోండి. దానిపైన కార్నర్లో మీ పేరు రాయండి, మీ సబ్జెక్ట్ రాయండి. ఏ టాపిక్ అయితే చెప్పదలుచుకున్నారో ఆ టాపిక్ సంబంధించిన ఇంటికాడ చాలా వర్క్ చేసుకోవాలి మీరు. అంటే ఆ టాపిక్ సంబంధించిన బేసిక్స్ అన్నీ ఒక పేపర్ మీద రాసుకోండి. ఆ ఏ టాపిక్ అయితే చెప్పదలుచుకున్నారో ఆ టాపిక్లో ఏం చెప్పాలనుకున్నారో అది ఒక 2 పేపర్స్ మీద రాసుకోండి. ఆ టాపిక్ చెప్పడం అయిపోయిన తర్వాత దానిపైన ఏమైనా సందేహాలు వస్తాయి. ఆ సందేహాలు పిల్లలు అడుగుతారు కాబట్టి ఆ సందేహాలు అడగని పక్షంలో, అక్కడ డెమో వాళ్ళు కూడా అడగని పక్షంలో మీరే ఆ క్వశ్చన్ వేసుకొని దానికి మీరే ఆన్సర్ చేసుకోండి. ఇది ఒక మంచి టీచర్ లక్షణం. సో ఇట్లా లెసన్ 15 నిమిషాలు ఉంటే స్టార్టింగ్ ఒక 2-3 నిమిషాలు బేసిక్స్ చెప్పాలి, 10 నిమిషాలు ఆ లెక్క చెప్పాలి, మీన్స్ టాపిక్ చెప్పాలి. అలాగే లాస్ట్ 2-3 మినిట్స్ ఆ డౌట్స్ మనమే అరేంజ్ చేసి మనమే వాటిని ఆన్సర్ చేయాలి. అలాగే వాయిస్ లౌడ్గా, చక్కగా, స్పష్టంగా, ధైర్యంగా ఉండే విధంగా ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ అక్కడ డెమాన్స్ట్రేషన్లో తడబాటు అనేది సహజంగా ఉండేది. అది 1-2 నిమిషాలు ఉంటుందండి. దాని తర్వాత ఆటోమేటిక్గా అదే పోతుంది. మీరు పోవద్దన్నా పోతుంది ఆటోమేటిక్గా, భయపడాల్సిన పని లేదు. వాయిస్ని లౌడ్గా, స్పష్టంగా, ఫ్లూయెంట్గా, చక్కగా మాట్లాడండి. హైట్ బాగా తక్కువ ఉన్నవాళ్ళు వీలైతే కొద్దిగా హైట్ ప్రజెంట్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి. మగవాళ్ళు అయితే షూ వేసుకోండి చక్కగా, ఆడవాళ్ళు అయితే కొద్దిగా హై హీల్, అంటే టీచర్ బాగా హైట్ డయాస్ ఉండాలని లేదు కాబట్టి కొద్దిగా హైట్ మనం ప్రజెంట్ చేసుకోవడం వల్ల ఎక్కువ అక్కడ మనం ఇంప్రెస్ చేస్తాం వాళ్ళు ఏదైనా చెప్పాలంటే.
అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రజెంట్ చేసేటప్పుడు మనం ఎక్కువ ఎంత అవసరమో అంతవరకు మాత్రమే బోర్డు వైపు తిరగాలి. మిగతా టైంలో మనం ఎవరైతే డెమో చూస్తున్నారో వాళ్ళ వైపు తిరుక్కుంటూ లెఫ్ట్ హ్యాండ్తో పైకి కిందకి టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేయటం, అవసరం ఉన్న చోట పాయింటర్ని మనం ప్రజెంట్ చేయటం, పాయింటర్తో చూపెట్టడం చేయాలి. టీఎల్ఎం అంటే భారీ టీఎల్ఎం అనేది అవసరం లేదు. ఎంత టీఎల్ఎం అవసరం అలాంటి 1-2 చార్ట్లు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న బొమ్మలు లాంటివి అలాంటివి ఉంటే అలా ప్రజెంట్ చేయండి ఆ టాపిక్ సంబంధించి. మిత్రులారా, ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీ యొక్క డెమో మార్క్స్తో మీ యొక్క ర్యాంక్ తలకిందులు కాబోదు. అలాంటి పని చేయరు వాళ్ళు, చేయరు. మీరు అనుకోవద్దు తక్కువ మార్కుల వారికి ఎక్కువ ర్యాంక్ ఇచ్చారు, ఎక్కువ మార్కులు వేసారని, అట్లా ఉండదండి. డెమో అంటే డెమో డెమో లాగే ఉంటుంది. అది మీ యొక్క ర్యాంక్ని ఎట్టి పరిస్థితుల్లో ఎఫెక్ట్ చేయబోదు. ఇక అది డెమోకి సంబంధించిన విషయం. అలాగే ఇకపోతే లెసన్ ప్లాన్ తీసుకెళ్ళాలని అడుగుతున్నారు. లెసన్ ప్లాన్ అస్సలు అవసరం లేదు, ఎటువంటి లెసన్ ప్లాన్ అవసరం లేదు. సింప్లీ మిమ్మల్ని మీరు ఒక మంచి టీచర్గా ప్రజెంట్ చేసుకోవడం కోసం చేసే ప్రయత్నం ఈ డెమోకి సంబంధించిన. ఇక చాలామంది వెరిఫికేషన్ కోసం వెళ్ళే వాళ్ళల్లో ఎవరైతున్నారో వాళ్ళు చెక్ లిస్ట్ ఒక 2 పేపర్లు జిరాక్స్ తీసుకోండి, అటెస్టేషన్ ఫామ్ ఒక 3 సెట్లు జిరాక్స్ తీసుకోండి. అలాగే study certificates, revenue certificates, caste, income, NCL లాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఒక 3 సెట్లు తీయించుకోండి. ఈ స్టడీ చదివిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా ప్లస్ క్యాస్ట్, ఇన్కమ్ లాంటివన్నీ కూడా ఒక 3 సెట్లు జిరాక్స్ తీయించుకొని గెజెట్ సంతకం చేయించుకోండి. అలాగే కాన్వకేషన్ లేకపోతే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే నాన్ లోకల్ స్టేట్స్ వాళ్ళు ఉంచుకుంటే మంచిది. తప్పనిసరి అనుకుంటే వాళ్ళు టైం ఇస్తారు, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, భయపడకండి. ఇకపోతే అటెస్టేషన్ ఫామ్ పైన ఫస్ట్ పేజీలో మీ ఫోటో అంటిస్తారు, మీరు సంతకం చేస్తారు. దాని కింద లాస్ట్ పేజీలో అంటే 9th పేజీలో మీరు ఫోటో అంటిస్తారు. ఆ ఫోటో పైన గెజెట్ సంతకం చేయిస్తారు. పక్కన గెజెట్ సంతకం చేయించే బ్లాక్ ఉంటుంది, అక్కడ కూడా చేయిస్తారు. సో అటెస్టేషన్ ఫామ్లో 1 నుంచి 8 పేజీల వరకు ఏ వివరాలు అయితే అడిగాడో ఆ వివరాలన్నీ కూడా వరుసగా జాగ్రత్తగా చేసుకుంటూ రండి. రిజన్ సర్టిఫికేట్ లేని వాళ్ళు స్టడీ సర్టిఫికేట్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ ఉద్యోగం యాక్సెప్ట్ అవ్వాలి అవ్వకూడదు అనేది మీరు స్టడీ సర్టిఫికేట్స్ పైన ఉంటుంది. ఆ స్టడీ సర్టిఫికేట్స్ లేని వాళ్ళు రిజన్ సర్టిఫికేట్ ఇచ్చారా లేదా అన్న దానిపైన ఉంటుంది. అది కూడా ఉన్నవాళ్ళు రిజర్వేషన్లో సెలెక్ట్ అయ్యే వాళ్ళు అయితే బీసీ వాళ్ళకి ఎన్సీఎల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా ఎక్కడ మీ జాబ్ రిజెక్ట్ అయ్యే అవకాశం లేదు. ఇక ఓవరాల్గా చెప్పాలంటే ఫైనల్ డిఎల్ లిస్ట్ అయిన తర్వాత మాత్రమే జేఎల్ ఫైనలిస్ట్ ఉంటుంది. ఆ జేఎల్ ఫైనలిస్ట్ అయిన తర్వాత మాత్రమే, అంటే 6A forms ఇచ్చేసిన వాళ్ళు పేర్లు కూడా తీసి పారేసిన తర్వాత పీజీటీ రివైజర్ లిస్ట్ ఉంటుంది. దాని తర్వాత మాత్రమే టీజీటీ ఫైనలిస్ట్ ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా టెన్షన్ పడద్దు. అంత సవ్యంగా ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్ కాకుండా చేసే ప్రయత్నమే ఇది. కాబట్టి అనేక అనుమానాలకి తావివ్వకండి, ధైర్యంగా ఉండండి, అంతా పాజిటివ్గా ఆలోచించండి. ఖచ్చితంగా అందరికీ అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఇది వీడియో. మరి మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.